జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని బంగారు పెద్దమ్మ తల్లి జాతర మహోత్సవంలో భాగంగా కుంకుమార్చన, హోమం, బలిహరణ కార్యక్రమం వేద పండితులు విద్మలి శర్మ ఆధ్వర్యంలో మదన్ శర్మ, హరికృష్ణ పంతులు అత్యంత వైభవంగా ముదిరాజ్ సంఘాలచే కార్యక్రమాలను నిర్వహించారు. కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి కుంకుమార్చనలు చేశారు. పట్టణ ప్రముఖులు, భక్తులు ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి కృపకు పాత్రలయ్యారు. అనంతరం తీర్థ ప్రసాదాల వితరణ చేశారు.
తాం మహావహ జాతవేదో లక్ష్మీమృగామినే యస్యామిరణ్యం విందే యన్నామస్వం పురుషానహ స్వాహా తర్పయంతి పద్మే. ఉపేంద్రాయ మహారే. మీ పేరు మీకు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధార్థం సంపూర్ణ ఆరోగ్య సిద్ధార్థం బంగారు పెద్దమ్మ. మనకు కోరిన కోరిక సిద్ధార్థం హవనే ఓం గణపతయే స్వాహా. ఏమనాలి? తాం మహావహ జాతవేదో లక్ష్మీ మీ పేరు, మీ భార్య పేరు, మీ పిల్లల పేరు.